అమరావతిలో సీడ్ యాక్సిస్ రోడ్డు కోసం కిలోమీటర్కి నూట డెబ్బై నాలుగు కోట్లు ఖర్చు పెడుతున్నారు, ఇందులో వాస్తవం ఏంటి అని గూగుల్ ఏఐని అడిగితే ఏం చెప్పిందో తెలుసా? కిలోమీటర్కి నూట అరవై తొమ్మిది కోట్లకు పైగా ఖర్చు పెడుతున్న మాట వాస్తవం అని కన్ఫర్మ్ చేసింది. దాంతోపాటు ఇంకొక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ కూడా చెప్పింది. అదేంటో తెలుసా? ఇండియాలోట సగటున ఒక కిలోమీటర్ రోడ్డు నిర్మించడానికిట ముప్పై లక్షల నుంచి కోటి రూపాయల వరకు అవుతుందట ఆన్ అన్ యావరేజ్. కాకపోతే అవి సాధారణ రోడ్లో, హైవేలో అయ్యి ఉంటాయి. ఇక్కడ అమరావతిలో అంటే భారీ రోడ్ల నిర్మాణంతో పాటు మూడు ర్యాంపులు కూడా అదనంగా నిర్మిస్తారట. అందుకోసం ఇంత ఖర్చు అవుతుందట. ఆ ఎంత ర్యాంపులు నిర్మిస్తే మాత్రం కిలోమీటర్కి నూట అరవై తొమ్మిది కోట్ల అని గుండెలు బాదుకునే వాళ్ళకి ఇంకొక ఎగ్జాంపుల్. వరల్డ్ క్లాస్లో కాస్త పటిష్టంగా టెక్నాలజికల్లీ క్వాలిఫైడ్ మేనర్లో నిర్మించాలి ఒక రోడ్ని అంటే ఇప్పటి వరకు పెట్టిన హైయెస్ట్ బడ్జెట్ ఇరవై కోట్లకు పైగాట ఒక ఎక్స్ప్రెస్ వే నిర్మాణం కోసం. ఎక్స్ప్రెస్ వే అంటే తెలుసు కదా, హైవేతో పోలిస్తే కొంచెం సూపర్లైటివ్ ఉంటుంది. మధ్యలో ఏ రోడ్లు వచ్చి కలవో, ఒకసారి స్టార్ట్ అయితే కనుక డెస్టినేషన్లోనే ఆగేలాగా నిర్మిస్తారు కదా. అలాంటి రోడ్ల కోసం ఇరవై కోట్లకు పైగా ఖర్చు అవుతుందిట, ఏది ఒక కిలోమీటర్కి. ఈ లెక్కన అమరావతిలో ఒక్క కిలోమీటర్కి నూట అరవై తొమ్మిది కోట్లు ఖర్చు అవడం అనేది నిజంగా కదా.
Wonder than wonderful.
ఈ విషయం ఎవరన్నా మాట్లాడితే కనుక వాళ్ళు రాజకీయ ప్రత్యర్థులో లేదంటే కనుక మరోటో మరోటో అయిపోతారు. కాబట్టి మన గూగుల్లోనే రీసెర్చ్ చేస్తే టైమ్స్ ఆఫ్ ఇండియా కూడా కన్ఫర్మ్ చేసింది ఈ లెక్కని అని చెప్పడం చూస్తూ ఉంటే అమరావతిలో ఖర్చు ఎంత లావిష్గా ఉంది, ఎంత వరల్డ్ క్లాస్ స్టాండర్డ్లో ఉండబోతోంది అనేది చెప్తా ఉంది. నిజంగా బ్యూటిఫుల్ కదా. మామూలుగా ఒక్క కిలోమీటర్కి ఒక నూట అరవై తొమ్మిది కోట్లు నూట డెబ్బై నాలుగు కోట్లు ఖర్చు పెట్టే రోజులు వస్తాయని, మనం అలాంటి రోడ్లు చూస్తామని మనం ఊహించుండం.